దేవుని భయం మనుషులకు అవసరం. దేవుని భయము అది ఎల్లప్పుడూ ఉండేది. దేవుని భయము కలిగి మనుషులు జీవిస్తే ఏ పాపము చేయలేడు, అబద్ధం ఆడలేడు, మోసం చేయలేడు. దేవుని భయం ఉన్నవారు అక్రమైన జీవితంలో జీవించలేరు. ఎవరు భయపడతారంట? దేవునికి భయపడాలి. కాబట్టి దేవుడు ఎవరిని చూస్తారంటే ఎవరైతే దేవునికి భయపడతారో వారిని దేవుడు చూస్తాడు. అంటాడు, ఎవడు నా మాటిని గడగడ వణుకునో వారిని నేను దృష్టిస్తానన్నాడు. కాబట్టి దేవుని మాటకు భయపడాల. దేవుని మాటకు భయపడితే నువ్వు చాలా చేలో ఉన్నా, నువ్వు ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా, ఎక్కడున్నా కూడా దేవుడు చూస్తున్నాడని వెరిగి దేవునికి భయపడితే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుని స్తోత్రం. అర్థమైందని చెప్పే మాట? దేవుడు చూస్తున్నాడు అనగా దేవుడు చూస్తున్నాడని వెరిగి ప్రార్థన చేస్తే దేవుని సన్నిధిలో అక్రమైన జీవితంలో జీవించలేరు. దేవునికి పనికిరాని మన జీవితంలో ఉండవు. దేవుడు చూస్తున్నాడని మనుషులు చూస్తున్నాడు కాదు, కానీ దేవుడు చూస్తున్నాడని దేవునికి భయపడి మనుషులు బ్రతకాల.